ఇదిగోండి, ఇదే ఫిలిం నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. దీన్నే చిన్న తిరుపతి అంటారంట. ఇక్కడ పైనుండి చూస్తే వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. జనాలు చూసారా క్యూ అనేది ఎలా నిండిపోయిందో, ఫుల్ జనాలతో నిండిపోయింది. ఇదిగోండి మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి ఇది అపోలో హాస్పిటల్ అనమాట. అపోలో హాస్పిటల్ లోపల నుండి వెళ్ళిపోవడమే. ఇంకా అపోలో హాస్పిటల్ పక్కనే ఉంటుంది ఈ గుడి అనేది. ఇది అపోలో హాస్పిటల్. ఈ మెయిన్ గేట్ ఉంటుంది. ఆ మెయిన్ గేట్ లోపల నుండి నడుచుకొని లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి ఇదొక గేటు. ఆ లోపలే చాలా పెద్దగా ఉంది నడవడానికి. ఇదిగోండి లోపల గేట్ నుండి వచ్చేసాము. ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చాము. జనాలు చూసారు ఎంత ఉన్నారో, ఫుల్గా ఫుల్ రష్ ఉంది. తొలి ఏకాదశి కదా, అందుకనే ఫుల్ జనాలతో ఉన్నారు. జూబ్లీ హిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చేసాము. ఇంకా లోపలికి ఇలా స్ట్రైట్గా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. ఈ రైట్ సైడ్లో వచ్చేటప్పుడు రైట్ సైడ్లో రావాలి. ఇదిగోండి ఇది ఉంది కదా కర్రలాగా, ఇటు సైడ్ నుండి రైట్ సైడ్లో రావాలి వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడు ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇలా స్ట్రైట్కి వెళ్ళి ఈ సైడ్కి చెప్పుల స్టాండ్స్ ఉన్నాయండి. అక్కడ చెప్పులు ఇప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా ఇంకా కాలు కడగడానికి గట్రా అక్కడ ఏం లేదు, ఇంకా అన్నీ క్లోజ్ చేసి పెట్టేశారు. చూడండి ఆ టెంపుల్ అనేది మెయిన్ గుడి పైన గోల్డ్ కలర్లో కనిపిస్తుంది. ఇగోండి పైనకి వచ్చేసాం. ఇంకా ఇలా ఎక్కి మెట్లెక్కి పైకి వచ్చేయాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకున్నాము. అందరూ తెచ్చిన కొబ్బరికాయలన్నీ ఇక్కడే కొడుతున్నారు, లేదంటే తీసి అక్కడ పక్కన పెట్టేస్తున్నారు. ఇక్కడ కొట్టేసి వెళ్ళాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఈ లైన్లో నించున్నాము. వ్యూ చూసారా పైనుండి ఎలా కనిపిస్తుందో, ఫుల్ జనాలతో నిండిపోయింది. ఈ చుట్టుపక్కల మొత్తం అందరూ పైకి వస్తున్నారు, ఫుల్ జనాలు ఉన్నారు. ఇదిగోండి ఈ మెట్లన్నీ ఎక్కి పైకి రావాలి. మేము ఇటు సైడ్ నుండి వచ్చాము, వీళ్ళు ఈ సైడ్ నుండి వచ్చారనమాట. రెండు సైడ్ల నుండి కూడా దారి ఉంది దర్శనానికి. అటు సైడ్ నుండి వాళ్ళు వచ్చిన వాళ్ళకి, ఇటు సైడ్ నుండి వచ్చిన వాళ్ళకి. అక్కడ క్యూ అనేది బంద్ చేసి పెడుతున్నారు. వీళ్ళు ఒకసారి వాళ్ళు ఒకసారి ఒకేసారి విడిచిపెట్టి లోపలికి పంపిస్తున్నారు. ఈ మెట్ల కింద ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ దండం పెట్టుకోవడం ఇంకా అవ్వదు, ఇంకా ఇలా దండం వెళ్ళిపోవడమే. ఇగోండి ఇక్కడ అందరు వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి వదులుతున్నారనమాట. ఇగోండి ఇక్కడ దీపాలు పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ ఏం వేయడానికి ఉండదు, ఇక్కడే దీపం అన్నీ పెట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇగోండి ఇంక వెళ్ళిపోయాం లోపలికి. లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవడమే. ఇంకా దేవుని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. తీర్థం అది ఇచ్చారు, తీసుకొని ఇక్కడ లైన్లో ప్రసాదం ఇస్తారనమాట. ప్రసాదం తీసుకొని బయటకు వచ్చాము. అక్కడ లోపల ఈ వీడియో తీనవరు దేవుడి దగ్గర. ఇంకా ఇగోండి లైన్లో చూసారా ఎంత జనాలు ఉన్నారో. లోపల బయట గుడి నింపు ఫుల్ ఉన్నారు. ఇంకా బయటకు వచ్చేసి ఇంటికి వచ్చేస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ చేసుకోండి.